AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని మాటేడు గ్రామంలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డిల ఆదేశాల మేరకు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ పాల్గొని గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యల్ని మరియు గ్రామంలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని తదనంతరం గ్రామానికి చెందిన రైతులతో మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి గ్రామంలోని స్థానిక పెద్ద చెరువు తూమును మరియు నీటి కాలువల్ని సంతోష్ పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ మాట్లాడారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డిల ఆదేశానుసారం మండలంలోని మాటేడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్నటువంటి పలు సమస్యలపై సమీక్ష నిర్వహించడం జరిగిందని, గ్రామంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తామని అన్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధిలో చాలా వెనుకబడిందని తెలుపుతూ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల హయాంలో నియోజకవర్గం అభివృద్ధి దశలో నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వల్లపు యాకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు కల్వకులను దినేష్, తంగళ్లపల్లి నరేష్, వల్లపు రమేష్, నరసింహారెడ్డి, వేణుగోపాల్, సత్తయ్య, పల్ల నరసింహారెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పడతాయి నీళ్ళు పోయి వదల పడితే అవతల పడతాయి, అంటే వేస్ట్ అయిపోతాయి, దమ్ములు మొలుతాయి. ఎటు చేసి నీళ్ళు వేస్ట్ కాకుండా అంటే ఇటు కాలువ ఇటు కాలువ రెండు
అదేనే. ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే కేసీఆర్ నీళ్ళు, ఇది నీళ్ళు, అది నీళ్ళు అని నీళ్ళు
ఒక నీళ్ళ సమయం చూసిండు వాడు.
అదే అదే
ఎంత రైతులు
నీళ్ళు పెడితే లాభం ఉంది? అయ్యి
లాభం చెప్పు.
వేస్ట్ మొత్తం దమ్ము పడుతుంది.
అన్న ఇగో తూము తీస్తే ఈడి వరకు వచ్చేది, ఈడి వరకు వచ్చేది. అట్లయితే ఆడికి వచ్చేది.
రెండు రోజులు
నడిచేది అన్న తూమని చెప్తే.
ఆడి వరకు నాకు తాటి చెట్టు వరకు ఇది అంతా మళ్ళీ యాభై చెట్టు వరకు దమ్మే. అక్కడ దానికి కాలువ అట్లే ఉంటుంది, ఇదో అక్కడ వరకు ఉంటుంది
మొత్తం దమ్మిగా
దీని పొలం దానికి ఉంటుంది అక్కడ దానికి
అనులేదు ఐదారు ఏళ్ళు
చెప్పొచ్చు కానీ పది సార్లు చెప్పు పోయినా కూడా ఆయన పట్టించుకోలేదు.
చూసిండు.
ఇది మేడం చేసేది రైతులందరికీ అందరికీ
కొబ్బరికాయ కొడతాను, చెరువు నిండితే కొబ్బరికాయ కొడతాను, పోతాను కట్టమేశం కాడికి వచ్చి.
అయితే మనం కూడా మేడం వచ్చినప్పుడు ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి మేడం గారిని తీసుకొద్దాం.
మేడం రావాలి ఇక్కడ.
కట్టకాడికి వస్తే అయిపోతుంది, ఇక్కడికి అవసరం లేదు.
ఎందుకంటే ఇది
కట్టకాడికి కట్టకాడికి వస్తుంది,
ఇప్పుడు ఒక్కటేనే ఇది
ఆడిపోతే ఇంకా మంచిగా వస్తుంది, కట్టకాడికి పోతే
ఎప్పటికి నిత్యం
ఏడు వందల యాభై ఒక ఎకరానికి ఏడు వందల యాభై వేసినా కూడా గింత కూడా అవుతుంది. అట్లా కూడా జేసీబీ
నీళ్ళు పోవాలంటే రోడ్డు పోతలే పోవాలంటే ఇప్పుడు చాలా
జేసీబీతో గుంజినా కూడా అవుతలేదు.
ఇది ఊరు పక్క పెట్టి ఉంది కదా మొత్తం.
ఆ, ఊరు పక్కన.
అదే అందు కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేడం దృష్టికి తీసుకపోయి మేడం కూడా చూద్దాం.
తూకాడికి పోతుందా?
ఎందుకంటే ఇది రైతులకు సంబంధించి.